శ్రీ గురుభ్యోనమ శ్రీ సాయిలీలామృతం అధ్యాయం పదిహేడు ఉపదేశాలు రెండు అనుగ్రహ ముముక్షవైన వాడు శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువునే సమితలు చేతపట్టుకొనిపోయి ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పాయి ఆ గురువు నిరతాగ్నిహోత్రపరాయణుడుగా కూడా ఉండాలని దీని భావం బ్రహ్మనిష్ఠులు ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు శ్రోత్రియులు ఎందరో దొరకవచ్చు నిరతాగ్నిహోత్రపరాయణ్లు కూడా ఎక్కడో ఒక్కరైనా దొరకవచ్చు కానీ ఈ మూడు లక్షణాలు గల సద్గురువు దొరకడం ఎంతో కష్టం ఈ కాలంలో అది దాదాపు అసంభవమనే చెప్పాలి శ్రీ సాయి అట్టివారే ఆయన బ్రహ్మనిష్ఠులని ఎందరో గుర్తించారు ఆయన నిరతాగ్నిహోత్రి అన్న సంగతి అందరూ చూచిన విషయమే కానీ ఆయన సాటి లేని శ్రోత్రియులన్న సంగతి తెలుసుకున్నవారెంతో అరుదు కారణం శ్రోత్రియులను గుర్తించాలంటే మనకెంతో శాస్త్ర ప్రావీణ్యం ఉండాలి అంతేకాదు శ్రోత్రియులంటే నిజానికి వేదమెరిగిన వారే వేదవిధులే మహాపతివ్రత తన సౌందర్యాన్ని ప్రేమను సంపూర్ణంగా తన భర్తకు మాత్రమే ఏకాంతంలో ఎలా సమర్పించుకుంటుందో అలానే వేదం కూడా అర్హుడైన వానికే తన అర్థమంతటినీ తెలియనిస్తుందని వారే వేద బాబా అలాంటివారే ఆయనకు ముస్లింలకు వేదమైన ఖురాను మాత్రమే కాక వేదం కూడా తన జ్ఞాన సమర్పించింది కొందరు దక్షిణాది బ్రాహ్మణులు దేశ సంచారం చేస్తూ సాయి ఘనంగా సత్కరిస్తారని విని షిరిడీ చేరారు సాయి ముస్లిం వలే ఉండడంతో ఆయనకు నమస్కరించక వాళ్లు ప్రత్యామ్నాయ పద్ధతిన నేల మీద పిడికిళ్ళుంచి భగవంతుని పాదాలని భావించి నమస్కరించి వేదం చదువునారంభించారు కానీ ప్రతిసారి మధ్యలో మంత్రం మరచారు అప్పుడు బాబా నవ్వి మీరు ఎవరికి నమస్కరించారో వారి నుండే కానుక పొందండి అన్నారు భగవద్ అనుగ్రహం పొందడానికే వేదం చదవాలి కానీ లౌకికమైన కానుకల కోసం కాదని వారి భావం తర్వాత వారిని బాబా ఘనంగా సత్కరించి పంపారు అసలు అనుగ్రహించవలసింది వారేగా సద్గ్రంథ పఠన కూడా సద్గురుని అనుగ్రహం వల్లనే సార్థకమవుతుంది అనుగ్రహానికి భక్తే సాధనం కానీ కాదు జ్ఞానేశ్వరి పారాయణ ఎప్పుడు మొదలుపెట్టినా దేవ్కు ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటే దానిని బాబా చేతిమీదిగా తీసుకోదలచి అందులో ఒక రూపాయి ఉంచి ఆయనకివ్వాలనుకున్నాడు వెంటనే ఆయన కోరి అతని వద్ద ఇరవై రూపాయలు తీసుకున్నారే తీసుకున్నారేగాని పారాయణ విషయమే ఎత్తలేదు అప్పుడతడు మాన్కర్ అనే భక్తుడు వారి కృపను ఎలా పొందగలిగాడో చెప్పమని అతనిని అడిగాడు తక్షణమే బాబా అతనిని రప్పించి ఇరవై రూపాయలు దక్షిణ వసూలు చేశారు దేవ్ మరల మర్నాడు మాన్కర్ను ఆ విషయమే అడిగాడు వెంటనే సాయి మరల అతనిని పిలిపించి ఇరవై ఐదు రూపాయలు అడిగి తీసుకొని కోపంతో నీవు మసీదులో కూర్చో నా ఎందుకు దొంగిలిస్తావు తల నేరిసినా ఈ పద్ధతి పోలేదా గొడ్డలితో నరుకుతా జాగ్రత్త అని కేకలేశారు అతడికి ఏమీ అర్థం కాలేదు నాటి మధ్యాహ్నం బాబా అతనితో ప్రేమగా గుడ్డపీలికల విషయం చెప్పి నిన్ను బాధ పెట్టానా దొంగతనం చేస్తే ఒప్పుకోక తప్పదు ఏం చేస్తాం దైవమే సాక్షి అని మరలా పన్నెండు రూపాయలు దక్షిణ తీసుకున్నారు నీవు రోజు ఉదయం వాడాలో జ్ఞానేశ్వరి పారాయణ చెయ్యి నీకు మంచి జరీసాలువా ఇవ్వదలచాను చింకిగుడ్డలు దొంగిలించడమెందుకు అన్నారు ఈసారి దేవుకు పారాయణ చక్కగా సాగింది అతడు భక్తితో సద్గ్రంథ పఠన ద్వారా సాయి అనుగ్రహాన్ని పొందాలి కాని వారిని వీరిని ఆశ్రయించకూడదని వారి భావం సామాన్యుల బోధలు చింకిగుడ్డలు సద్గురు విచ్చేది జరీశాలువ దానిని పొందాలంటే దానిని ఇవ్వగలవారినే అడగాలి ఎవరి సంస్కారానికి తగిన ఉపదేశం వారికి ఇవ్వగలగడమే సద్గురువు యొక్క ప్రత్యేకత లేకుంటే లెక్కకు మీరిన సద్గ్రంథాలే మానవులందరికీ మోక్షమిచ్చి ఉండేవే కదా ఎంతటి వైద్య గ్రంథమైనా సమర్థుడైన వైద్యునితో సమానం కాదు కదా బాబా ఒకరోజు నానాసాహెబ్ నిమోన్కర్తో కాక నీవు రోజూ భాగవతం చదవరాదా అన్నారు చదవాలనే ఉన్నది కానీ నాకు సంస్కృతం రాదు అన్నాడు నిమోన్కరు పర్వాలేదు ఈ మసీదు తల్లే నేర్పుతుంది చదువు అన్నాడు అతడు అలాగే ప్రారంభించాడు కొద్ది కాలానికి అతడికి ఆ గ్రంథం అర్థమై దీక్షిత్ జోగ్ మొదలగు పండితులకు కూడా జటిలమైన శ్లోకాలు వివరించగలిగేవాడు తన పాండిత్యం గురించి అతనిలో అహంకారం తలెత్తిందో ఏమో కొన్నాళ్ల తర్వాత అతనిని ఇతరులకు చెప్పేందుకు మనమెవరం దానివలన మనలో అహం బలపడుతుంది అని వారించారు సాయి ప్రతివారు నిమోన్కర్ వలనే సద్గ్రంథాలు అర్థం కావడానికి సాయి వంటి సద్గురుని కృప పొందాలి దాసగణకు ఈశావాస్యోపనిషత్తు సరిగ్గా అర్థం కాలేదు పండితులెవ్వరూ అతనికి తృప్తిగా వివరించలేకపోయారు బ్రహ్మజ్ఞానియే వివరించగలరని తలచి బాబాను కోరాడు సాయి ఇందులో కష్టమేమున్నది తిరిగి వెళ్లేటప్పుడు దీక్షిత్ ఇంటిలో పనిపిల్ల నీ సందేహం తీరుస్తుంది అన్నారు సాయి పరాచకమాడారని అందరూ అనుకున్నారు కాని దాసగను మాత్రం ఆయన మాట పూర్తిగా నమ్మి కాకా దీక్షిత్ ఇంటికి వెళ్లాడు మరురోజే ఒక పాత చీర ధరించిన పనిపిల్ల గిన్నెలు తోముతూ అందమైన ఎర్రని చీర గురించి పాడుతోంది దాసగను జాలిపడి ఆమెకొక మంచి చీర ఇప్పించాడు మర్నాడు ఆమె ఆ కొత్త చీర ఇంట్లో దాచి పాత చీరే కట్టుకుని వచ్చింది అయినా ఆమె ముఖంలో సంతోషం అలానే ఉన్నది ఆ సన్నివేశంలో ఈశోపనిషత్తు సారాంశం దాసగణుకు ఇలా తోచింది సుఖదుఖాలు మనోకల్పితాలు సర్వము ఈశ్వరమయమని ప్రసాదమని గుర్తించేవాడు ఏ పరిస్థితిలోనైనా ఆనందిస్తాడు బాబా తమను సేవించేవారికి సాధనలో తగిన సూచనలు ఇచ్చేవారు సేవకుడు అబ్దుల్లా ఇలా చెప్పాడు ఖురాను చదివేటప్పుడు కునికిపాట్లు పడవద్దని బాబా చెప్పారు కొద్దిగా తిను రుచులకు పోవద్దు ఒక్క వంటకం చాలు ఎక్కువ నిద్రపోవద్దు అన్నారు నేను ఒక రాత్రి ప్రార్థన చేస్తూ అరచేతుల్లో ముఖముంచుకుని కునుకు తీశాను అప్పుడు సాయి చంద్రుణ్ణి చూడ యత్నిస్తున్నావా ఏమీ అన్నారు నేను కొద్దిసేపటికి మళ్లీ నిద్రతూగి ఆయన మీద పడ్డాను ఆయన ప్రేమతో నా పాదాలు తట్టి లేపారు నేను మరురోజు రోజు మధ్యాహ్నం దోసిట్లో నీళ్లు తీసుకున్నప్పుడు అందులో స్పష్టంగా చంద్రబింబం గోచరించి పులకించిపోయాను ఆ దర్శనం ప్రసాదించబోతామని ఆయన ముందుగా చెప్పారు ఒక్కొక్కసారి ఆయన నన్ను చెడ్డగా తిట్టేవారు నన్ను జోగ్ను కొట్టారు కూడా అది ఆశీర్వచనమే ఆశ్రితుల భక్తి విశ్వాసాలను బాబా ఎన్నో రీతుల పటిష్టం చేసేవారు ఆయన అప్పుడప్పుడు భక్తులకు పంచడానికి దుకాణం నుండి మిఠాయి తెప్పించేవారు ఆ వర్తకుడు పంతొమ్మిది వందల పదహారులో ఒకరోజు ప్లేగుతో మరణించాడు శవం ఇంకా అక్కడే ఉన్నది బాబా అప్పుడే మిఠాయి తెమ్మని నార్కేను పంపారు ధైర్యముంటే అలమరాలోని మిఠాయి తీసుకువొమ్మని ఆ వర్తకుని భార్య చెప్పింది అతడు భయపడుతూనే మిఠాయి తీసుకువెళ్ళాడు బాబా అదే ప్రసాదంగా పంచి నార్కేతో అది తింటే చచ్చిపోతావని ఊరు విడిస్తే బ్రతుకుతావని అనుకుంటున్నావు అలా ఎన్నటికీ జరగదు ఎక్కడున్నా సమయం వచ్చినప్పుడు మృత్యువు కొడుతుంది అన్నారు బాబా ఒక్కొక్కసారి కుష్ఠరగుల చేత ఊది అందరికీ ఇప్పించేవారు అయినా ఎవరికీ ఏ ప్రమాదమూ జరగలేదు శ్రీమతి మేనేజర్ ఇలా చెప్పింది వెళ్ళిపోతున్న ఒక కుష్ఠురోగిని వెనక్కు పిలిచి అతని మూటలోని పాలకోవ నాకిచ్చారు ఆయన చర్య ఎవరికీ అర్థం కాలేదు కాని సాయి నా అసహ్యం గుర్తించి నాకు నమ్రత సహనము సోదర భావము బోధిస్తున్నారని నాకు తెలుసు ఆయన శక్తి ఆరోగ్య సూత్రాలకు అతీతమని గుర్తించాను ఒకరోజు సీతాఫలాలు అమ్మే మనిషి ఫలాల వెల ఎక్కువ చెప్పింది సాయి చాలాసేపు బేరమాడి పది అణాలకు ఆరు పండ్లు కొన్నారు ఇంతలో మరొక ఆమె ఆ పండ్లే తెచ్చింది ఆమెను ఆరు అణాలకు పది పండ్లిమ్మన్నారు బాబా ఆమె వెంటనే ఇచ్చింది అప్పుడు సాయి చెరో రూపాయి ఇచ్చి మొదట వచ్చిన పండ్లకు గిరాకీ ఎక్కువ కనుక ఆరు పండ్లకు పది అణాలు తర్వాత వచ్చిన పండ్లకు విలువ తగ్గుతుంది కనుక తక్కువ వెల నిర్ణయించాము అయినా ఎవరి పుణ్యఫలం వారు పొందారు అన్నారు పుణ్యసూత్రం ఎలా పనిచేస్తుందో సాయి అనుగ్రహం ఒక్కొక్కప్పుడు మాటలకందని అనుభూతిగా భక్తులకు లభించేది నారాయణాశ్రం ఇలా చెప్పాడు భక్తుల ఆత్మ వికాసానికి బాబాగారి ప్రత్యక్ష సాన్నిధ్యం అక్కరలేదు మసీదులోనే కాక గదిలో కూడా వారి ప్రభావం ఉండేది అయితే బాబా ప్రసాదించేదంతా స్వీకరించగలవారు ఎవరూ లేరు కాబోలు ఆయన తర్వాత వారి స్థానానికి ఎవ్వరూ వారసులు కాలేదు వారి స్పర్శ కొన్ని చిత్రమైన అనుభవాలు శక్తులు ప్రసాదించేది ఒక్కొక్కసారి భక్తుని తలను ఒక ప్రత్యేక రీతిని స్పృశించేవారు లేక అపవిత్ర భావాలను అణచివేస్తున్నట్లు భక్తుని శిరస్సుపై గట్టిగా నొక్కేవారు లేక పదే పదే తట్టేవారు అలాగాకుంటే భక్తుని శిరస్సు వెన్ను చిత్రమైన రీతిని నిమిరేవారు ఒక్కొక్క స్పర్శకు ఒక్కొక్క ప్రభావం ఉంటుంది ఆయన అదృశ్యంగా కూడా భక్తునిలో అద్భుతమైన మార్పు తెచ్చేవారు నాకు పంతొమ్మిది వందల పద్నాలుగులో షిరిడీ వెళ్ళినప్పుడు ఆయన మౌనంగానే ఈ సృష్టిలోని భేదాలు అసత్యమని అన్నింటికీ ఆధారమైనదొక్కటే సత్యమన్న అనుభవం ఇచ్చారు కానీ నాకు తెలిసినంతలో ఆయన మాటలలో ఇలా ఎన్నడూ చెప్పలేదు అదే దక్షిణామూర్తి తత్వమని ఆదిశంకర్లు కీర్తించారు జనార్దన్ గల్వంకర్ బాంద్రా నుంచి ఇలా వ్రాశాడు సాయి పంతొమ్మిది వందల పదిహేడులో ఒకసారి తమ చేయి నా తల మీద ఉంచగానే నాకు చిత్రమైన అనుభూతి కలిగి పరిసరాలనే కాక నన్ను నేనే మరిచాను నాటి నుండి నాకు ఆధ్యాత్మికతపై శ్రద్ధ కలిగింది అలానే ఒకరోజు కాపర్దేకు సాయి పదే పదే చిలిం అందించారు అతడా పొగ పీల్చగానే అతడి సందేహాలన్నీ తీరి ఎంతో ఆనందం కలిగింది చిలుంలో సాయి పొగాకు మాత్రమే వేసుకున్నారు సుమా బాబా సందేశం సమయానికి వచ్చిన సద్గ్రంథాల ద్వారా కూడా భక్తులకు చేరేది అంబేద్కర్ ఏడు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డాడు ఎన్నిసార్లు షిరిడీ వెళ్ళినా అవి తొలగలేదు చివరకు బాబా సన్నిధిలో ప్రాణం విడిస్తే మరో జన్మైన బాగుండవచ్చని తలచి పంతొమ్మిది వందల పదహారులో చేరాడు అతడు దీక్షిత్వాడా వద్ద కూర్చొని ఆలోచిస్తుంటే సగుణమేరు నాయక్ అతనికొక ఇచ్చాడు అది తెరవగానే వచ్చిన ఘట్టమిది అక్కల్కోట స్వామి భక్తుడొకడు కష్టాలోర్వలేక ఒక బావిలో దూకాడు స్వామి అతనిని రక్షించి కర్మ అనుభవించక తప్పదు ఇలా తప్పుకుంటే మళ్లీ పుట్టి అనుభవించాలి దానికి ఆత్మహత్యా పాపం తోడవుతుంది అంతకంటే ఒకేసారి అనుభవించేస్తే మేలు అన్నారు తర్వాత అంబేద్కర్ మసీదు చేరగానే నీవు అక్కల్కోట స్వామి చెప్పిన దాన్నే అనుసరించు అన్నారు బాబా అలానే ఒకసారి పరమహంస లక్షణాలు సాయి చెప్పాలని తలచాడు శ్యామ అతనిని వెంటనే వెళ్లి దీక్షిత్ చెబుతున్న పురాణం వినమన్నారు బాబా అతడు వెళ్లేసరికి భాగవతంలోని పరమహంస లక్షణాలు వివరిస్తున్నాడు దీక్షిత్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ఒకరోజు మసీదులోనున్న శ్యామారావు మనస్సులో ఒక ప్రశ్న వచ్చింది బాబా అతనిని వెంటనే ఒక దేవాలయంలో ఒక భక్తురాలు చదువుతున్న పురాణం వినమన్నారు అతను వెళ్ళేసరికి ఆమె చదువుతున్న శ్లోకం అతనికి సమాధానమైంది శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై अवधूत भरद्वाज महारास्की जय हरि ओं श्रीसाईलीलामृतम् अध्यायं पदिहेडु, अनु... पदिहेडु अनुग्रहबलं सम्पूर्णम्